హలో ఎవ్రీవన్, సింపుల్గా క్విక్గా రవ్వ కేసరి ప్రిపేర్ చేసుకుందామా? ముందుగా ఒక కప్పు రవ్వకి మూడున్నర కప్పుల వరకు వాటర్ తీసుకొని కొంచెం కుంకుమ పువ్వు కలర్ కోసం యాడ్ చేసుకొని వాటర్ని బాగా మరిగించుకోవాలి. పక్కన ప్యాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు నెయ్యి యాడ్ చేసి అందులో కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు అలాగే ఎండు ద్రాక్ష వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అందులోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ యాడ్ చేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. మనకి బాగా వేగిన తర్వాత పక్కన మరిగించి పెట్టుకున్న వాటర్ కూడా యాడ్ చేసి రవ్వని వాటర్లో ఉడికించుకోవాలి. ఇలా రవ్వ అన్నది వాటర్లో ఉడికిన తర్వాత ఇందులోకి ఒక కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పు వరకు పంచదార యాడ్ చేసుకోవాలి. పంచదార యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని పంచదారలో రవ్వ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత పావు కప్పు వరకు నెయ్యి యాడ్ చేసి బాగా కలిసేలాగా అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి అలాగే కొంచెం పచ్చకర్పూరము యాడ్ చేసుకున్నామంటే మనకి ప్రసాదంగా పెట్టుకునే ఎంతో రుచికరమైన రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. ఇంతే సింపుల్. మీరు కూడా ఈ పండగ సీజన్లో ప్రసాదంగా చేసి ఎలా వచ్చింది అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.